అంధకార హృదయములో మృదుల మధుర మురళియూది నిదురలేపినావా, నిదురలేపినావా నన్ను సదయ హృదయ కృష్ణ. అంధకార హృదయములో మృదుల మధుర మురళియూది నిదురలేపినావా, నిదురలేపినావా నన్ను సదయ హృదయ కృష్ణ. కన్నులు మిరుమిట్లు గొల్పు ఎన్నలేని మణికాంతులు, కన్నులు మిరుమిట్లు గొల్పు ఎన్నలేని మణికాంతులు, మిన్నయైన భవనము నా కన్నుల చూపెట్టితివా అంధకార హృదయములో. బృందావనమందున గో బృందముల నడుమ నిలచి, బృందావనమందున గో బృందముల నడుమ నిలిచి చిందులు తొక్కితివా, చిందులు తొక్కితివా అరవింద నయన కృష్ణ అంధకార హృదయములో. ఆకాశపు నీలిమలో ఏకాంతముగా తిరుగుతూ, ఆకాశపు నీలిమలో ఏకాంతముగా తిరుగుతూ నా కొరకై వచ్చితివా, నా కొరకై వచ్చితివా మదన జనక కృష్ణ. అంధకార హృదయములో మృదుల మధుర మురళియూది నిదురలేపినావా, నిదురలేపినావా నన్ను సదయ హృదయ కృష్ణ, సదయ హృదయ కృష్ణ.